నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. ధూప దీప నైవేద్యం పంపిణీ వితరణ కార్యక్రమంలో నేనుసైతం స్వచ్ఛంద సంస్థ మీకు గత నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్న విషయం మీకు తెలిసిందే. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఊర్లో దేవాలయంలో ప్రతిరోజు ధూపం దీపం వెలగాలనేది మా ఆకాంక్ష. అక్కడ ఉన్నటువంటి స్వామివారికి కానీ అమ్మవారికి కానీ కనీసం కన్న చక్కెర కానీ అటుకులు కానీ బెల్లం కానీ నైవేద్యం అనేది సమర్పించి ఆ యొక్క దేవతల కృపను పొందాలని చెప్పి చేసి నేనుసైతం పోరాడుతుంది. గత నాలుగు సంవత్సరాల క్రితం పద పదకొండు దేవాలయాలతోటి ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంకల్పం ఇప్పుడు ఐదు వందల పదహారు దేవాలయాలకు వచ్చింది గత నాలుగు సంవత్సరాలుగా. మేము చెప్పేది ఒకటే ఒకటి చెప్తున్నాం, మా ఆకాంక్ష మా యొక్క చిరు ప్రయత్నం ఒకటే చెప్తున్నాం. పలు దేవాలయాల్లో అంటే పురాతన దేవాలయాల్లో మారుమూల గ్రామాల్లో కొంతమంది పూజారులు చెప్పుకోలేని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఎవరిని యాచించలేరు, మాకు ధూపదీప నైవేద్యం ఇప్పేయాలని వాళ్ళు డిమాండ్ చేసే పరిస్థితిలో లేదు. వాళ్ళు సొంత డబ్బులతోటి అక్కడో ఇక్కడో పూజ స్టోర్లో అప్పులు సప్పులు చేసుకొని కొంతమంది అయ్యగారులు తీసుకొని వచ్చి ధూపదీప నైవేద్యాలు పెడుతున్నారు. అలాంటి నేపథ్యంలో మేము మా యొక్క సంకల్పంతో ఆ దేవాలయాలకు ఖచ్చితంగా పూజారులకు ఇబ్బంది కాకుండా, పలు దేవాలయాల్లో యాజమాన్య కమిటీలకు ఇబ్బంది కాకుండా వాళ్ళకు ధూపదీప నైవేద్యం ఇవ్వాలని దాదాపు రెండు మూడు నెలలకు సరిపడేటువంటి ధూపదీప నైవేద్యాలు ముప్పై మూడు సరుకుల రకాలైనటువంటి పూజా సామాగ్రిని మేము ఇవ్వడం జరుగుతుంది. ఇంకా అంతలోపు ఏదైనా దేవాలయాలకు అయిపోతే కూడా మమ్మల్ని సంప్రదించమని చెప్తున్నాం, మేము వాళ్ళకి అందజేస్తున్నాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం, మా యొక్క చిరు ప్రయత్నం ఒకటే, ప్రతి దేవాలయంలో ప్రతిరోజు గుడి తెరవాలి, దీపం పెట్టాలి. అప్పుడే ఆ యొక్క దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మన మానవ జాతి ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి విపత్తులు ఈ కరోనా కాలం నుంచి చాలా మంది ప్రజలకు తెలిసింది, భగవంతుడు అని హేళన చేసే చాలా మందికి. ఇప్పుడు కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, దయచేసి ధూపదీప నైవేద్యానికి నోచుకొని చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి ఎవరైతే అయ్యగారులు ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి నేనుసైతం స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఆ దేవాలయాలకు ధూపదీప నైవేద్యం ఇచ్చే బాధ్యతను, గురుతర బాధ్యతను మేము తీసుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు ఉమ్మడి జిల్లాతో మహబూబ్నగర్ జిల్లాతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సంకల్పం తెలంగాణ రాష్ట్ర పాటు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మన పక్కన ఉన్నటువంటి కర్నూలు కానీ, కడప కానీ, అనంతపూర్ కానీ, రాజమండ్రి కానీ, శ్రీశైలం కానీ, విజయవాడ కానీ పలు దేవాలయాల్లో మేము డోన్లో కానీ, మేము ఎమ్మిగనూరులో కానీ అడిగిన వాళ్ళకి అందరికీ, ఇబ్బందులు ఉన్న వాళ్ళకి అందరికీ ఇస్తున్నామండి. ఇప్పటి వరకు మేము దాదాపు రెండు వందల అరవై ఏడు దేవాలయాలకు ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవ్వడం జరిగింది. ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ప్రారంభించినటువంటి ఈ యొక్క మహాయజ్ఞం పక్కనున్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి కూడా మన తెలుగువారు ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళు మాకు ఫోన్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మేము మా యొక్క కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో మేము నివాసం ఉండే ప్రాంతాల్లో మేము దేవాలయాలు ఏర్పాటు చేసుకున్నాం, మేము మేము చందాలు వేసుకొని కట్టుకున్నాం. మాకు కొంత ఇబ్బందికరంగా ఉంది, అయ్యగారికి ఇచ్చే ఇబ్బందులు ఉన్నాయి, మీరు ఏమైనా సాయం చేయగలుగుతా అన్నారు. వారిని అందరినీ స్వాగతిస్తున్నాం. ఇప్పుడు కర్ణాటక ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పక్కన్నటువంటి కర్ణాటక, మహారాష్ట్రాలకు కూడా మనం యొక్క పూజా సామాగ్రిని వితరణ చేస్తున్నాం. మా మా యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశాన్ని దయచేసి మన్నించి పూజారులు ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదిస్తే వారికి పూజా సామాగ్రి అందజేస్తామని తెలియజేస్తున్నాం. మరొక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నాను. చాలా మన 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 యొక్క హిందూ సాంప్రదాయం, మన సాంప్రదాయము సనాతన ధర్మాన్ని కూని చేస్తున్నారండి. కూని చేసే వాళ్ళు ఎవరో కాదు, మనోళ్ళే చేస్తున్నారు. అసలు దేవాలయాలకు వెళ్ళేటప్పుడు సనాతన ధర్మాన్ని పాటించాలని మన యొక్క శాస్త్రాలు, వేదాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఏమైపోయిందంటే పాశ్చాత్య సంస్కృతిని వీళ్ళు పెంపొందించి దేవాలయాలకు ఎట్లా పోతున్నారు అంటే టీ షర్ట్లు, జీన్సులు, షార్ట్లు, లెగిన్స్ వేసుకుంటారు. మహిళలు కూడా, అందరు మహిళలు అనట్లేదు, కొంతమంది మహిళలు, యువతులు కూడా అసలు సాంప్రదాయ దుస్తులు పక్కన పెట్టి స్లీవ్లెస్ వేసుకుని దేవాలయాలకు పోతున్నారు అంటే అది మహాపాపము, అపచారం. దయచేసి తల్లిదండ్రులను కోరుతున్నా, మేము దీని ఈ నేపథ్యంలో మేము ఒక పోస్టర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అసలు డ్రెస్ కోడ్ ని మెయింటైన్ చేయాలని. ఇప్పుడు ప్రతి దానికి డ్రెస్ కోడ్ ఉంది. ఇప్పుడు సంగీత్ కు, బారాత్ కు డ్రెస్ కోడ్లు, డ్రెస్సులు కుట్టించుకుంటున్నటువంటి వీళ్ళు మన దేవాలయానికి మాత్రం పంచకట్టేసుకోపోరండి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, పురుషులు తప్పనిసరిగా దేవాలయానికి, అంతరాలయానికి, అభిషేకానికి వెళ్ళే వాళ్ళు పంచకట్టుతో వెళ్ళాలి. మహిళలు వివాహితులు ఎవరైతే ఉన్నారో చీరకట్టుతోనే వెళ్ళాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా ఉంటే డ్రెస్ వేసుకోవాలి, లంగా ఓని వేసుకోవాలి. మన ఇది మేం పెట్టిన సాంప్రదాయం కాదండి, సనాతన ధర్మం. మన పూర్వీకులు, తల్లిదండ్రులు కానీ తాతలు కానీ ప్రతి ఒక్కరు గుడికి పోయేటప్పుడు పంచకట్టుతోనే పోయేవారు. మహిళలు సాంప్రదాయ డ్రెస్సులు ఇప్పటికీ కూడా, ఇప్పుడు కూడా పలు దేవాలయాల్లో మడి కట్టుకొని పూజలు చేస్తున్నారు. మీరు ఇక్కడ మామ్నార్ పట్టణంలో చూస్తే శెట్టి కాంప్లెక్స్ దగ్గర రాఘవేంద్రాచారి గారు అని ఉంటారు, ఆయన ఆయన సతీమణి ఇప్పుడు కూడా వాళ్ళు మడి కట్టుకొని పూజ చేసి సనాతన ధర్మాన్ని కాపాడుతున్నారు. మేము మా మా ప్రయత్నం కూడా ఒకటే. ఈ ఈ నేపథ్యంలోనే మేము పలు దేవాలయాలకు సంబంధించి ఇట్లా ఫ్లెక్సీలు, పోస్టర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని దేవాలయాలకు ఇస్తున్నాం. దయచేసి ఈ పోస్టర్లని, ఫ్లెక్సీలను చూసైనా వారి లోపల, భక్తుల లోపల పరివర్తన వస్తుందని మేము ఆకాంక్ష. మరి ముఖ్యంగా ఏం చెప్తున్నాం, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా కోరుతున్నాం, దయచేసి మీ పిల్లలకు చెప్పండి, గుడికి పోయేటప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడ. సందర్భంగా మేము కోరేది ఒకటే ఒకటి, తల్లిదండ్రుల పైన, భక్తుల పైన, పూజారులకు కూడా మేము ఒకటే కోరుతున్నాం, మీకేమన్నా ఇబ్బందులు ఉంటే, గుడి నిర్వహణకు ఇబ్బంది ఇబ్బందులు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మేము వారికి ధూపదీప నైవేద్యం ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దేవ శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఉరుకుల పరుగుల ప్రపంచంలో భగవంతునికి చివరి స్థానం దొరకడం ఎంతో దౌర్భాగ్యంగా భావించినటువంటి స్థితులలో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాలు, కైంకర్యాలు లేక ఆలయాలు తుప్పుబట్టి స్టేజ్కి వచ్చేసినటువంటి సమయంలో దిడ్డి ప్రవీణ్ సార్ లాంటి వారు మహనీయులు నేనుసైతం సంస్థ, స్వచ్ఛంద సంస్థ నుంచి వెళ్ళి మాలాంటి అయ్యవార్ల కోసము కైంకర్యాలు నిర్వహించడానికి ఆలయాల్లో కిట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు చాలా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
ఆ, స్వామివారు చేసేటటువంటి సహాయంతో స్వామివారికి నిత్యావసర కార్యక్రమాలు, ఆ, ధూపం, దీపం, నైవేద్యం లాంటి కార్యక్రమాలు నిర్వహించే అటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నందుకు స్వామివారికి ఎల్లవేళలా మా అందరి ఆ, ఆశీర్వచనాలు, స్వామి అనుగ్రహ దేవతల అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం స్వామికి.